నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీలో Congress అంచనాలు తప్పాయి. ఎన్నికల ఫలితాలు ఈసారి పార్టీని తీవ్రంగా నిరాశపరిచాయి. గత రెండు టర్మ్ నుంచి ఏపీలో ఖాతా తెరవని Congress కు ఈసారి కూడా భంగపాటు తప్పలేదు. ముచ్చటగా మూడోసారి హస్తం పార్టీ ఆంధ్రప్రదేశ్లో గుండు సున్నా అయింది. మరోసారి పరుగులు చేయకుండానే పెవిలియన్ బాట పట్టింది. కనీసం ఒక్క సీటుతోనైనా బోనీ కొట్టి మళ్లీ పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలని ప్రయత్నించిన హస్తం పార్టీ నేతల యత్నాలు కలలయ్యాయి. షర్మిల రాకతో Congress కొంతవరకైనా పుంజుకుంటుందని, భవిష్యత్తులో పార్టీ బలోపేతం కావడానికి ఈ ఎన్నికలు పునాదిగా నిలుస్తాయని అంతా భావించారు. కానీ Congress ఓటర్ల మనసు గెలుచుకోలేకపోయింది. ఈసారి ఎలాగైనా చట్టసభలోకి వెళ్లాలని షర్మిల గట్టిగానే ప్రయత్నించారు. రాష్ట్ర విభజన నాటి నుంచి సైలెంట్ మూడ్లోకి వెళ్లిన Congress సీనియర్లంతా షర్మిల పార్టీ పగ్గాలు చేపట్టాక మళ్లీ యాక్టివ్ అయ్యారు. వారిలో చాలామంది ఈ ఎన్నికల్లో పోటీ చేశారు. మరికొందరు వైసీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు, మాజీలు కొందరు ఎన్నికల బరిలో నిలిచారు. కొన్ని సర్వేలు సైతం Congress ఒకటి రెండు అసెంబ్లీ స్థానాలు గెలిచే అవకాశం ఉందని అంచనా వేశాయి. కానీ ప్రజలు Congress ను ఎప్పుడో మర్చిపోయారని మరోసారి ఈ ఎన్నికలు రుజువు చేశాయి. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉండగా Congress వందకు పైగా స్థానాల్లో పోటీ చేసింది. అయితే ఏ ఒక్క స్థానంలోనూ గట్టి పోటీ ఇచ్చిన పరిస్థితి లేకుండా పోయింది. కడప ఎంపీగా పోటీ చేసిన షర్మిల గెలుస్తారని భావించినా ఆ ఆశ కూడా నెరవేరలేదు. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి నుంచి ఈ సీటుపైన అందరిలోనూ ఆసక్తి నెలకొంది. వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించేందుకు షర్మిల తన సోదరితో కలిసి సర్వశక్తులు ఒడ్డినా చివరకు మూడో స్థానానికి పరిమితమయ్యారు. అవినాష్ రెడ్డికి ఐదు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఏడు ఓట్లు సాధించగా రెండో స్థానంలో నిలిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భూపేష్ రెడ్డికి ఐదు లక్షల ముప్పై వేల మూడు వందల ఐదు ఓట్లు వచ్చాయి. వైఎస్ షర్మిల ఒక లక్ష ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓట్లతోనే సరిపెట్టుకున్నారు. అయితే ఆమె చాలా వరకు వైసీపీ ఓట్ బ్యాంకును తమ వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యారు. ఇది ఎలా ఉంటే రాష్ట్రంలో పార్టీ ఓటమికి షర్మిలను బాధ్యులు చేస్తూ సొంత పార్టీ నేతలే తిరగబడ్డారు. ఒంటెద్దు పోకలతో రాష్ట్రంలో పార్టీని సర్వనాశనం చేశారంటూ Congress పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షురాలు సుంకర పద్మశ్రీ సహా మరికొందరు నేతలు విమర్శలు గుప్పించారు. Congress పార్టీలో నిజమైన కార్యకర్తలకు అన్యాయం జరిగిందని, అధిష్టానం నుంచి ఎన్నికల నిధులు పంపిస్తే అభ్యర్థులకు ఇవ్వకుండా షర్మిల దాచుకున్నారని సంచలన ఆరోపణలు చేశారు. వెంటనే ఆమె పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అటు తెలంగాణలో ఇటు ఏపీలో రాజకీయంగా షర్మిల విఫలమయ్యారనే విమర్శలు వస్తున్నాయి. అయినా ప్రజల పక్షాన తమ పోరాటం కొనసాగుతుందని చెప్తున్నారు షర్మిల. ఏది ఏమైనా ఏపీ ఫలితాలపైన Congress అధిష్టానం పోస్ట్ మార్టం చేసుకోవాల్సింది ఎంతైనా ఉందని ఆ పార్టీ నేతలే కాదు ఎనలిస్టులు సైతం హెచ్చరిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.